మళ్ళీ షష్టగ్రహ కూటమి రాబోతుందా? అంటే మళ్ళీ కరోనా ఏమైనా వచ్చేస్తుందా? మనం ఇక్కడి నుంచి రాబోయే రోజుల్లో ఇంటికి రా ఇంట్లోంచి బయటకు రాకూడదంటారా? టెన్త్, ఇంటర్, డిగ్రీ లేక చదవకుండానే ఒక రెండేళ్ల పాటు మీరు అందరూ పాస్ అవబోతున్నారా? కల్కి సినిమాలో లాగా ఏమన్నా మారిపోతుందంటారా? చూద్దాం.
మీరు అనేక రకాలైన సమస్యలతో బాధపడుతున్నారా? ఆర్థిక, వ్యాపార, ఉద్యోగ, వివాహ, కుటుంబ, ప్రేమ వ్యవహారాలు, ఎటువంటి సమస్యకైనా సరే మీకు Gayatri jyothishalayam ద్వారా అద్భుతమైన పరిష్కారాన్ని అందిస్తాం. ఎవరైతే అనేక చోట్ల జ్యోతిష్యం చూయించుకుని విసిగిపోయారో, ఎన్నో వేలు లక్షలు అవజేసుకుని ఇక మా కర్మ ఇంతే, మా జీవితం మారదు, జ్యోతిష్యం అంటే బోళ్ళు డబ్బులు అయిపోతే తప్ప ఎటువంటి ఉపయోగం ఉండదు అనుకుని జ్యోతిష్యం మీద విరక్తిలో ఉన్న వాళ్ళు తప్పకుండా ఒక్కసారి మమ్మల్ని సంప్రదించండి. ఇంకా ఈ ఫీజు తప్ప ఎటువంటి ఖర్చు లేకుండా మీ సమస్యకు అద్భుతమైన పరిష్కారాన్ని అందిస్తాం. ముఖ్యంగా అనేక చోట్ల తిరిగి తిరిగి అలసిపోయిన వాళ్ళు తప్పకుండా ఒక్కసారి సంప్రదించండి. మీ యొక్క పుట్టిన తేదీ, సమయాన్ని బట్టి జాతక చక్రం వేసి అందులో మీకు అనుకూల గ్రహాలేంటి, ప్రతికూల గ్రహాలేంటి, దశలు, అంతర్దశలు ఏమి యోగిస్తున్నాయి, ఏ దోషాలు ఉన్నాయి, కాలసర్పదోషం, శనిదోషం, లగ్నదోషం, కుజదోషం, వీటన్నిటిని పూర్తిగా పరిశీలించి వీటన్నిటికీ తగ్గ ఒక అద్భుతమైన మంత్రాన్ని మీకు ఇస్తాం. నాగశాస్త్రం, తాంత్రశాస్త్రం ద్వారా ఆ మంత్రం ఇవ్వడం వలన అది కేవలం పదకొండు రోజుల నుంచి ఇరవై ఒక్క రోజుల్లోపే మీ జీవితంలో మార్పును తీసుకువస్తుంది. తప్పకుండా కొద్ది రోజుల్లోనే మీ సమస్య తగ్గుముఖం పట్టడం మీరు స్పష్టంగా చూస్తారు. ఇదంతా కేవలం రెండు వేల రూపాయలకు మాత్రమే. రెండు వేల రూపాయలతో మీకు అద్భుతమైన పరిష్కారం లభిస్తుంది. ఇంకా ఎటువంటి ఖర్చు లేకుండా మీ జీవితంలో మార్పు అనేది స్పష్టంగా మీరు చూస్తారు. అద్భుతమైన విధానం ద్వారా మీ జీవితంలో మార్పు తెచ్చే శక్తి మాకుంది. ఒక్కసారి సంప్రదించండి. దీనికి మీరు చేయాల్సిందల్లా స్క్రీన్ మీద కనిపించే nine one six zero eight zero three six four nine నెంబర్కి మీ పేరు, పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వాట్సాప్ చేయాలి. తరువాత రెండు వేల రూపాయల అమౌంట్ని గూగుల్ పే లేదా ఫోన్ పే ద్వారా ఈ నెంబర్కి పే చేసి స్క్రీన్ షాట్ని వాట్సాప్లో పంపాలి. కేవలం ఏడు రోజుల నుంచి పది రోజుల లోపు ఒక రోజు ముందుగా రేపు ఏ టైంకి మీకు ఫోన్ చేసేది అనేది మీకు తెలియజేసి అపాయింట్మెంట్ టైం ఇచ్చి ఆ టైంకి ఫోన్ చేసి మీతో అరగంట సేపు మాట్లాడి మీ సమస్యలకు సరిపోయే అద్భుతమైన తాంత్రిక మంత్రం, తాంత్రిక విధానాన్ని తెలియజేస్తాం. మీ జాతకాన్ని వాట్సాప్ ద్వారా పంపిస్తాం.
ఈరోజు మనం ఈ వీడియోలో షష్టగ్రహ కూటమి అనేది మార్చి ఇరవై తొమ్మిది ముప్పై ఈ తేదీల్లో ఏర్పడబోతుంది. ఇది ఏర్పడడం వల్ల రకరకాలుగా ఉంటుందని చాలామందికి చెప్తున్నారు. అయితే షష్టగ్రహ కూటమి ఏర్పడడం వల్ల ఎందుకు అలా ఉంటుందంటే, ఎప్పుడైనా సరే ఒక గ్రహం అనేది ఒక రాశిలో ఉన్నప్పుడు తన సొంత ఫలితాలను ఇస్తుంది. అలాగే ఇంకో గ్రహం యాడ్ అయినప్పుడు ఆ గ్రహం ఆ గ్రహం మధ్య ఉన్న రిలేషన్ బట్టి ఫలితాలు వస్తాయి. ఇంకో గ్రహం యాడ్ అయినప్పుడు ఇంకోలా ఉంటాయి. అందుకని మనం మనుషుల్ని చూస్తూ ఉంటే రకరకాలుగా ఉంటారు. కొంతమందికి డబ్బు పిచ్చి ఉంటుంది, లగ్జరీ పిచ్చి ఉంటుంది, కొంతమందికి ఉండదు. కొంతమంది భార్యలు భర్తను లెక్క చేస్తారు, కొంతమంది లెక్క చేయరు. కొంతమంది చూడండి భార్యలను రాణిలా చూసుకుంటారు, కొంతమంది రోజు పడేసి కొడుతూ ఉంటారు. కొంతమందికి శృంగార సుఖాల మీద విపరీతమైన ఆసక్తి, అక్రమ సంబంధాలు, మనం బతుకు జెండాలు ఇలా జట్కా బండి ఇలాంటి ప్రోగ్రాంలు చూస్తుంటే ఒకటి పెళ్ళం ఇంకొకటితోటి, ఒకటి మొగుడు ఇంకొకరితోటి, ఇలాంటి దరిద్రమైన ఆలోచనలు, బద్ధకం, యాక్టివ్గా ఉండడం, రాజకీయాల మీద ఆసక్తి, ఏదో సాధించాలని. మనం స్పైడర్ సినిమాలో విలన్ చూస్తాం, ఆడికి శవాలు వస్తే తప్ప అన్నం తినబుద్ధి అవ్వదు. ఇలాంటి రకరకాల పిచ్చి అనమాట. టెర్రరిజం, మతోన్మాదం, గూండాయిజం. కొంతమంది నాకు నేనే గొప్ప, నాకు అన్నీ తెలుసు. కొంతమంది అసలు చాలా ధైర్యంగా ఉంటారు, దీన్ని లెక్క చేయరు, ఎక్కడ పడితే అక్కడ అడవుల్లోకి తిరిగేస్తారు. కొంతమంది చీకటి పడితే బయటకు రావాలంటే భయం, ఇంట్లోనే నన్ను ఏది తప్పు అని ఎవరిని కించపరచడం కాదు, మా ఇంట్లో దెయ్యం ఉంది, నన్ను రాత్రి నొక్కేసింది, లేకపోతే నాకు కనపడింది ఇలా అనమాట. అదే ఇంట్లో ఉన్న ఇంకొకరికి అది కనపడదు అనమాట. అంటే అక్కడ ఉందా లేదనేది ఇక్కడ క్వశ్చన్ కాదు. అంటే అంటే రకరకాల ఎమోషన్స్, రకరకాల మాటలు రకరకాలుగా ఉండడం, ఇదంతా కూడా గ్రహాల మధ్య ఇంట్రాక్షన్ ఉన్నప్పుడు, అంటే రెండు గ్రహాలు, మూడు గ్రహాలు, నాలుగు గ్రహాలు, గ్రహాలు పెరిగే కొద్దీ కూడా మనిషి రకరకాలుగా మారిపోతాడు. మనం చూస్తూ ఉంటాం, బయటకు చాలా మంచిగా కనిపించిన వ్యక్తి లోపల పెళ్ళాన్ని ముక్కలు ముక్కలు చేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాడు. అంటే ఏంటంటే అది అంతా కూడా వాళ్ళలో ఈ గ్రహాల ఇంట్రాక్షన్ వచ్చే సైకోయిజం అనమాట. ఇలా ఇన్ని గ్రహాలు కలిసినప్పుడు ఖచ్చితంగా మనుషుల్లో ఒక సైకోయిజం అనేది వచ్చేస్తుంది అనమాట. కరోనా వచ్చింది పోయినసారి షష్టగ్రహ కూటమి వచ్చినప్పుడు అని, కరోనా ఏమీ పైనుంచి రాలేదు, ఒక ల్యాబ్లో కనిపెట్టారు, దాన్ని వదిలేశారన్నారు. అంటే ఒక దేశాన్ని నాశనం చేసేయాలి అన్న ఆలోచనలు ఇలాంటి ఇన్ని గ్రహాలు కలిసినప్పుడు వచ్చే అవకాశం ఉంటుంది. అయితే అది మన దాకా చాలాసార్లు, అంటే మనం పుట్టిన కాడి నుంచి ఇప్పటి వరకు మనం మనం పుట్టక ముందు ఈ షష్టగ్రహ కూటమిలు ఏర్పడలేదా అంటే ఖచ్చితంగా ఐదారేళ్లకో మూడేళ్లకో నాలుగేళ్లకో ఏర్పడతానే ఉంటాయి. అయితే అదేంటంటే అక్కడే ఆగిపోద్ది, ఒక కంట్రోల్లోనో కంట్రోల్లోనో అప్పుడప్పుడు కంట్రోల్ తిప్పి వచ్చేస్తూ ఉంటుంది. అయితే ఈసారి ఏంటంటే పోయినసారి కన్నా విచిత్రం, ఈ షష్టగ్రహ కూటమిలో సాత్విక గ్రహాలు చంద్రుడు, బుధుడు, రవి, శుక్రుడు వీళ్ళందరూ సాత్విక గ్రహాలు. అత్యంత పాపగ్రహాలైన రాహువు, శని కూడా ఉన్నాడు. ఎప్పుడైనా సరే రాహు ఒక గ్రహం కలిస్తేనే, మన జాతకంలో రాహు ఒక గ్రహంతో కలిశాడంటే మనకి కొంతవరకు రకరకాలుగా ఉంటుంది. ఇన్ని గ్రహాలతో రాహువు కలిసినప్పుడు ఖచ్చితంగా ఇంకా ఇబ్బంది వచ్చే అవకాశం ఉంటుంది. ఇక్కడ జరిగే ఏ దేనికైనా సరే మనిషే కారణం, మనిషి వల్లే ఈ ప్రపంచం నాశనం అయిపోతుంది. మనిషి నాశనం చేయాలనుకోవడం వల్లే నాశనం అయిపోతుంది. ఏదైనా సృష్టించిన మనిషి, నాశనం చేసిన మనిషి. అంటే ఆ అతనికి మనసులో ఉండే సైకోతనం, లేకపోతే అతనికి వచ్చే ఇబ్బందులు, అతని మానసిక స్థితి, ఇదంతా డిసైడ్ చేసేది గ్రహాలు. కాబట్టి షష్టగ్రహ కూటమి ఏర్పడడం వలన మనిషి రకరకాలుగా ప్రవర్తించడం వలన మనకి ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. ఉద్యోగంలో రెసిషన్ రావచ్చు, లేకపోతే కొరతలు రావచ్చు, ఆహార కొరతలు రావచ్చు. ఇవన్నీ కూడా మనిషి సృష్టించేయే, మనిషి చేసిన పనుల వల్ల వాతావరణంలో కూడా మార్పులు వస్తున్నాయి. ఈ షష్టగ్రహ కూటమి వల్ల అలాంటివే వచ్చే అవకాశం ఉంటుంది. అయితే ఇప్పుడు మనం మీ రాశిని బట్టి మీకు ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయి అనే విషయాన్ని తెలుసుకుందాం. ఇక తులారాశి వారికి ఆరో స్థానంలో ఆరు గ్రహాలు షష్టగ్రహ కూటమిగా ఏర్పడడం, ఈ ఆరు గ్రహాలు కలిసి మీ పన్నెండో స్థానాన్ని చూడడం వలన ఆరు పన్నెండు స్థానాలకు సంబంధించి చాలా వరకు ఇబ్బందులు ఇబ్బందులే వస్తాయి. మీరు ఏదో మంచి వచ్చేస్తుంది, షష్టగ్రహ కూటమి వల్ల ఎట్టి పరిస్థితుల్లోనూ సూపర్ ఫలితాలు వస్తాయని చెప్తున్నారు. అది చాలా వరకు నిజం కాదు. ఇప్పుడు మనకి ఏదో సూపర్గా ఉంటే అప్పుడు ఇంకా సూపర్గా వచ్చే ఫలితాలు ఉంటుంది. చాలా వరకు ఒక టెన్ పర్సెంట్ ఎక్కడో తప్ప, లక్కున్న వాళ్ళకి తప్ప, అది కూడా వాళ్ళకి ఎక్కడో లక్కున్న వాళ్ళకి తప్ప మిగతా వాళ్ళు ఎవరికి కూడా పెద్దగా మంచి ఫలితాలు వస్తాయని ఎక్స్పెక్ట్ చేయొద్దు. ఏదైనామైనప్పటికీ కూడా తులారాశి వారికి డే టు డే లైఫ్ కొంత హార్డ్గా ఉండే అవకాశం ఉంటుంది. అనుకోని శత్రువులు కావచ్చు, పనులు అవ్వకపోవడం కావచ్చు, ఏది ముందుకు వెళ్దాం అనుకున్నా ఏది ముందుకు వెళ్ళకపోవచ్చు. దాంతోపాటు హెల్త్ ప్రాబ్లమ్స్ అనమాట. ఎందుకంటే ఆరో స్థానం అనేది మీది కావచ్చు, మీ పేరెంట్స్ కావచ్చు, ఎవరిదో ఒకరిది ఏదో ఒకటి దాంతో సతమతం అవుతాం, హాస్పిటల్కి వెళ్ళటం, వాళ్ళు టెస్టులు చేసేయడం, డబ్బులు తగలేయడం, ఈ హాస్పిటల్ కాదని ఇంకో హాస్పిటల్కి వెళ్ళటం, అక్కడ డబ్బులు తగలేయడం, ఇలా రకరకాలుగా అనమాట. కొంచెం విచిత్రమైన పరిస్థితులు అనేవి ఏర్పడే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా ఉండాలి. దీంతో పాటు బ్యాంక్ లోన్స్ కోసం ట్రై చేయడం, అప్పులు, ఇలాంటి విషయాల్లో కూడా బాగా నలిగే అవకాశం ఉంటుంది. ఫైనాన్షియల్ విషయాల్లో కరెక్ట్గా ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి, గట్టిగా ఉండాలి. ఒక రూపాయి దగ్గర కూడా చాలా గట్టిగా ఉండకపోతే ఇబ్బందులు వస్తాయి. ప్రతి కూడా ఏదైనా ఖర్చు పెట్టేటప్పుడు కానీ, ఏదైనా కొనేటప్పుడు, అమ్మేటప్పుడు, వడ్డీకి ఇచ్చేటప్పుడు, వడ్డీ కట్టేటప్పుడు అన్నీ కరెక్ట్గా ఉండాలి. వీలైనంత వరకు సేవ్ చేయడానికి ట్రై చేయండి. ఖర్చుల విషయంలో నియంత్రణ లేకపోతే చాలా చాలా ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. అలాగే డైవర్స్ సంబంధించి కూడా ఇబ్బందులు కనిపిస్తున్నాయి. ఏదైనా మన ఈ బంధాలు విడిపోతాయి, మనం కలిసి ఉండాలని కోరుకుంటున్నప్పుడు ఎక్కువ గొడవలు పెట్టుకోవద్దు. మీ మెంటల్ కండిషన్ ఎలా ఉన్నప్పుడు నేను తర ఇందాక ఏదో తెలియక అరిచేశాను, ఆ కోపంలో నిన్ను ఏదో తిట్టేశాను, కొట్టేశాను, ఇప్పుడు నువ్వు నాకు కావాలి, నేను లేకపోతే నేను ఉండలేను, ఇలాంటి డైలాగులకి ఎదుటి వాళ్ళు ఇసుకుపోయి మిమ్మల్ని వదిలేసే అవకాశం ఉంది. భార్యాభర్తలు కూడా మీ యొక్క సంసార జీవితాన్ని బ్యాలెన్స్ చేసుకోవడానికి మీరు ఎలా సైకోయిజాన్ని, మెంటల్ కండిషన్ని పక్కన పెట్టేసి జాగ్రత్తగా ఉండకపోతే డైవర్స్ దాకా వెళ్ళే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా ఉండండి. ఇక చిన్న చిన్న యాక్సిడెంట్లు కూడా ఆస్కారం ఉంది కాబట్టి బైక్ నడిపేటప్పుడైనా కారు నడిపేటప్పుడైనా సరే జాగ్రత్తగా ఉండాలి. దైవారాధన గురించి లాస్ట్లో చెప్తాను. ఇక పన్నెండో స్థానం, పన్నెండో స్థానం అనగానే ఏంటంటే ఎనర్జీ అంతా లాస్ అయిపోవడం, రోజు పొద్దున్న సాయంత్రం వరకు ఏదో వచ్చేది తక్కువను కష్టపడేది ఎక్కువగా అనిపించడం, ఎక్కడా కూడా మనకు ఉపయోగపడేది ఏమీ కనిపించకపోవడం, అంతా కూడా వేస్ట్, సంపాదించిందంతా కూడా ఎటో వెళ్ళిపోవడం, ఇలాంటి పరిస్థితులు ఏర్పడే అవకాశం ఉంటుంది. కాబట్టి తులారాశి వారు కొంతవరకు కాన్షియస్గా ఉండడం, మనం చేసే పని ఏంటి ప్రాక్టికల్గా ఉండడం, మా అనో జీవి రోజులో వేస్ట్ ఒక ఐదు రోజులు మొత్తం జరిగిన రోజులో వేస్ట్ ఏంటో పక్కన రాసుకుని ఆ వేస్ట్ని పక్కకి స్పీడ్గా తీసి పడేయడం, పనికొచ్చే పనులే చేయకపోతే మాత్రం అసలు మిమ్మల్ని కా జీవితం నడిపిస్తుందో మీరు జీవితం జీవిస్తున్నారో అర్థం కాకుండా అవుతున్న పరిస్థితుల నుండి బయటపడలేరు అనమాట. విసుగు, కోపం, చిరాకు వచ్చేస్తుంది, స్లీపింగ్ క్వాలిటీ తగ్గిపోతుంది, నిద్ర పట్టడు, ఆ నిద్ర పట్టకపోవడం వల్ల పక్కన రోజంతా డైజీగా ఉండడం, చిరాకుగా ఉండడం, ఇలాంటివి ఎక్కువగా కనపడుతున్నాయి. జాగ్రత్తగా ఉండాలి. ఫారిన్లో ఉన్న వాళ్ళకు కూడా కొంతవరకు ఎవరైతే తులారాశి వారు ఉన్నారో వాళ్ళకు కూడా అక్కడ ఇబ్బందులు, వీసా ప్రాబ్లమ్స్, జాబ్ ప్రాబ్లమ్స్, ఏ ప్రాబ్లమ్స్తో ఇబ్బంది పడే అవకాశం ఉంది. కొంతవరకు జాగ్రత్తగా ఉండాలి. అయితే ఈ పన్నెండో స్థానాన్ని చాలా వరకు కేతు ఎఫెక్ట్ చేస్తున్నాడు. ఈ ఆరు గ్రహాలు కూడా పన్నెండో స్థానాన్ని చూస్తున్నాయి కాబట్టి ఈ ఇలాంటి ఆరు గ్రహాలు ఒక కూటమిగా ఏర్పడినప్పుడు మనకి ఒక కాస్మిక్ ఎనర్జీ అనేది రిలీజ్ అవుతూ ఉంటుందన్నమాట. అంటే ఏంటంటే ధ్యానాలు చేసేవాళ్ళు వీళ్ళందరూ చెప్తారు ఒక బ్లూ ఎనర్జీ అనేది ఎలా వస్తుంది, ఇన్విజిబుల్ ఎనర్జీ, అలాంటి ఎనర్జీలు రిలీజ్ అవుతాయి కాబట్టి ఖచ్చితంగా మీకు దశ ఏం జరుగుతుందో ఆ దశకు సంబంధించి కన్సల్టేషన్ తీసుకుని ఆ దశకు సంబంధించిన మంత్రం తీసుకుని ఆ మంత్రాన్ని రోజు ఒక గంట సేపు ఖచ్చితంగా గంట సేపు చేయాల్సింది. ఒక మూడు నెలలు, ఈ మూడు నెలలు కూడా చేస్తే తర్వాత చాలా చక్కటి లైఫ్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి లేకపోతే లగ్నాధిపతికి సంబంధించిన మంత్రం, లేకపోతే మీరు ఎప్పటి నుంచో చదువుతున్న మంత్రం, మీకు నచ్చిన మంత్రం రోజు వన్ అవర్ ఖచ్చితంగా ప్రశాంతంగా ఒక చోట కూర్చుని మంత్రం చేసుకోవడం వలన చాలా వరకు బెనిఫిట్ ఉంటుంది. ఎందుకంటే పర్టికులర్గా ఇలాంటి సూర్యగ్రహణం, ఈ షష్ఠగ్రహ కూటమిలో ఏర్పడే టైంలో కనుక మనం ఎలాంటి చాటింగ్స్ చేయడం, లేకపోతే దానాలు, పూజలు, హోమాలు ఇలాంటివి ఎంత చేసుకుంటే అంత మెరుగైన ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది.